హిందువులు తిరగబడితే అల్లకల్లోలం. హిందూ వ్యతిరేక శక్తులకు బీజేపీ నాయకుల హెచ్చరిక. ఉగ్రదాడిపై బుచ్చిలో నిరసన జ్వాలలు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కరులు జరిపిన దాడిని నిరసిస్తూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ, పర్యాటక ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వచ్చిన ఇద్దరు విదేశీయులతో సహా 28 మందిని అతి కిరాతకంగా కాల్చి చంపటం దారుణమన్నారు. మతం ఏంటో అడిగి తెలుసుకుని మరీ, ఆధార్ కార్డులు చూసి మరీ హిందువులపై దాడికి పాల్పడటం దారుణమన్నారు. భారతదేశం చాలా విలాసమైందని, అందులో ఎక్కువ శాతం హిందువులు ఉంటారని, ఏదైనా ఉంటే హిందూ వ్యతిరేక శత్రువులు ఎదురెదురుగా తేల్చుకోవాలి అన్నారు. మృతి చెందిన వారిలో మన ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండటం బాధాకరమన్నారు. ఇది దేశంలోనే చాలా హేయనీయమైన చర్య అని అన్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పటిష్ట ఏర్పాట్లను చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జరిగినటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం కూడా ఖండించాల్సిన అంశం ఇది. 26 మందిని పేర్లు ఎతికి ఏ మతమో చూసి అన్యాయంగా అక్రమంగా ఏదైతే హతం చేయడం ఏదైతే ఉందో అది పాకిస్తాన్ ముష్కర్ల పని. పాకిస్తాన్కి నిద్రలేసి ఇంకా రెండో పని ఉండదు. ఎక్కడైతే భారతదేశం ప్రశాంతంగా ఉందో ఆ ప్రశాంతంగా ఉండే చోట అల్లర్లు సృష్టించడం, హిందువులను చంపడం, మారణ హోమం చేయడమే పనిగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో అదును చూసి నలుగురు తీవ్రవాదులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఇక ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది తుడుచుకోపోయే రోజులైతే మాత్రం ఖచ్చితంగా దగ్గర పడ్డాయి. చైనా లాంటి బలమైన దేశమే భారతదేశాన్ని చూసి తోక ముడుచుకోపోయే ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ మన రాష్ట్రం అంత ఉండదు. వాళ్ళు కుహన ముష్కరుల్ని, తీవ్రవాదుల్ని పంపించి ఈ విధంగా ఈ చర్యలకి ఈ మారణ హోమం సృష్టించడం ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం ఖండించాలా. అంతేకాకుండా ఎక్కడో ఒక దగ్గర ఏదన్నా సంఘటన జరిగితేనే వెంటనే స్పందించేటటువంటి మన వీళ్ళున్నారు సినిమా హీరోలు కానీ, టాలీవుడ్ కానీ, బాలీవుడ్ వాళ్ళు కానీ, ఇది మేము ఖండిస్తున్నామని ఈరోజు అప్పుడు లేచిన నోర్లు ఇప్పుడు ఎందుకు మూసుకోబోతున్నాయని చెప్పి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఈ దేశంలో హిందువుల మీద కానీ దాడి జరిగితే ఒక్కరు కూడా ఒక చెప్పుకొని కుహనా లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో, సుడో సోషలిస్టులు ఎవరైతే ఉన్నారో ఒక్కరు నోరు మెదపరు. ఇది ఎక్కడా అని మేము అంటున్నాం. హిందువులు సొమ్ముతో సొమ్ము చేసుకుంటున్న మీరు ఈరోజు హిందువులకి అఘాయిత్యాలు జరిగి హిందువులు దాడిలో మరణిస్తే మీరు ఎందుకు ఖండించరని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం.
పాకిస్తాన్ దేశాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. గట్టిగా అరగంట సేపు మాకు మా ఆర్మీ కానీ సమయం ఇస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేసే శక్తి నరేంద్ర మోదీ సారథ్యంలోని భారతదేశానికి ఉంది. ఇది మీరు మర్చిపోవద్దు. మరో 24 గంటల లోపలే పాకిస్తాన్ దీనికి గుణపాఠం, పాకిస్తాన్కి గుణపాఠం చెప్పే అవకాశం వచ్చింది. ఖబర్దార్ పాకిస్తాన్.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. నిన్నటి దినం పాకిస్తాన్ ఉగ్రవాదులు, హిందూ వ్యతిరేక శక్తులు కాశ్మీర్లో అనవసరంగా అతి దారుణంగా హిందువులని గుర్తించి, మీరు హిందువులా కాదా, మీ ఆధార్ కార్డు చూపించండి, మీరు హిందువులైతే చంపేస్తాం, మా కులానికి సంబంధించి మా మతానికి సంబంధించిన వారైతే వదిలేస్తామని చెప్పి పేర్లు పెట్టి పిలిచి మరీ చంపిన దుర్ఘటన నిన్న కాశ్మీర్లో జరిగింది. మేము ఈ ఉగ్రవాదులు ఒకటే చెప్తున్నాం, భారతదేశం అంతా సరే ఒక్కసారి మీ వైపు కన్నెత్తి చూస్తే మాడి మసైపోతారు, మీ దేశాన్ని భూస్థాపితం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో చేస్తూ పుల్వామాలో దాడులు జరిగితే ఎవరైతే పుల్వామాలో సైనిక దళాలను చంపారో వెంటనే 48 గంటలు తిరగక ముందు మీ స్థావరాలు కూల్చేసిన చరిత్ర ఒక భారత పౌరుడిది, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. ఈ రోజు మేము చంపాములే, హిందువులు మమ్మల్ని ఏం చేయలేరు అనుకుంటున్నారు. అక్కడ ఉండేది భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉండేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మీ అంతు చూస్తాడు, మిమ్మల్ని కూకటి వేళ్లతో పెకలించేదాకా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిద్రపోవడం చెప్తున్నాం. ఈ హిందూ వ్యతిరేక ఉగ్రవాదులు కూడా తెలియజేస్తున్నాం, అయ్యా దమ్ముంటే రండి, మా ఎదురుగా నిలబడండి, మీరు మేము తేల్చుకుంటాం. దొంగతనంగా చంపడం కాదు, మగోళ్ళైతే ఎదురుగా రండి, తేల్చుకుంటాం. భారతదేశం వైపుగా చూస్తే రాబోయే రోజుల్లో మీ దేశాన్ని కూకటి వేలుతో కూడా ప్రకటించేదానికి భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మారణ కాండను ఆపండి. అదే మారణ కాండ మేము మొదలు పెడితే మీరు తట్టుకోలేరని హెచ్చరిస్తున్నాం.
ఉగ్రమూకల దాడి చాలా హేయమైన చర్య, పిరికి పంద చర్య. అంటే భారతదేశము ఈరోజు కాశ్మీర్ అనేది 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం.
రాష్ట్రం అది. మన కేంద్ర పాలిత ప్రాంతం పెట్టారు మన గౌరవ ప్రధానమంత్రి గారు. కానీ ఈరోజు ఆ యొక్క వాళ్ళని భయపెట్టి ఆదాయాన్ని గండికొట్టి మాకు ఈ కాశ్మీర్ అనేది మాది అనేటువంటి ఆ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లి, దేశ ప్రజల్లో తీసుకెళ్లి ఒక భయభ్రాంతులు చేయాలనే ఆలోచనలతో ఈరోజు పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలన్నీ కూడా తిష్టవేసి కాశ్మీర్ ఆ పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో తిష్టవేసి అక్కడి నుంచి మిలిటెంట్ ఆపరేషన్ జరపడం జరుగుతుంది. దీన్ని మనము ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఈ సమావేశమే కాదు, భవిష్యత్తులో పిఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి. We want POK. POK వెంటనే స్వాధీనం చేసుకోవాలి. పిఓకేని వెంటనే స్వాధీనం చేసుకోవాలి.
నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే కాశ్మీర్ రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రం పూర్తిగా టూరిజం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం. కేంద్ర ప్రభుత్వం 370 ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఈరోజు టూరిస్టులని, సామాన్య పౌరుల్ని, అది కూడా మతాన్ని అడిగి మరీ వివరాలు అడిగి, ఆధార్ కార్డులను అడిగి, మతాన్ని అడిగి మరీ హిందువుల్ని ఏదైతే చంపడం ఉందో చాలా బాధాకరమైన విషయం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచి అదే పని మీద ఉంది. అమిత్ షా గారు, గౌరవ ప్రధానమంత్రి గారు సిసిఎస్ టీంతో ఈరోజు కేంద్ర కమిటీతో కూర్చోవడం జరిగింది. రానున్న రోజుల్లో పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలతో అన్నిటితో కలిసి ఆ ఉగ్రవాదాన్ని ఉక్కు పాదం తంచే విధంగా చర్యలు జరుగుతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉగ్రదాడిలో మరణించినటువంటి అందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన జిల్లాకి చెందినటువంటి కావల్ల మధుసూదన్ రావు గారు చనిపోవడం కూడా చాలా బాధాకరం. ఈ దాడిలో జరిగినటువంటి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మశాంతి కలగాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని
చాలా హేయమైనది. ముఖ్యంగా మతాన్ని అడిగి, పేరు అడిగి, ప్రత్యేకించి హిందువులుగా గుర్తింపబడినటువంటి వాళ్ళని కాల్చడం అనేది చాలా నీచమైనటువంటి విషయం. అంతేకాదు, కేవలం విహారయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళని టార్గెట్ చేసి హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చంపడం అనేది చాలా దురాగతమైన విషయం. ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు 370 ఆర్టికల్ ద్వారా కాశ్మీర్ని స్వాధీనం చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఉనికిని చాటుకునేందుకు ఈ యొక్క ప్రతిఘటన చేస్తున్నారనే విషయం అర్థమవుతున్నది. కాబట్టి దీన్ని వెంటనే వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన కోరుతున్నాం.